హలో వివోస్, ఇక పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తాజాగా తిరుమల తిరుపతి దేవస్థానంలో గత 11 రోజుల క్రితం తాను వేసుకున్న ప్రాయశ్చిత దీక్షను నేటితో విరమించారు. ఇక ఈ సందర్భంగా ఇద్దరు కూతుర్లతో కలిసి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ స్వామివారిని దర్శించుకున్నారు. అనంతరం మీడియాతో మాట్లాడిన ఆయన ఫోటోలకు ఫోజులు ఇవ్వడంతో ఆ ఇద్దరు అమ్మాయిల ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. ఇక ఇద్దరు అమ్మాయిలు చాలా క్యూట్గా అందంగా ఉన్నారంటూ నెటిజన్స్ కామెంట్స్ చేస్తున్నారు. ముఖ్యంగా మెగా వారసులు వచ్చేశారు అంటూ కామెంట్లు చేస్తూ సంతోషం వ్యక్తం చేస్తున్నారు ఫ్యాన్స్. ఇకపోతే అందులో ఒక అమ్మాయి పవన్ కళ్యాణ్ రేణుదేశాయ్ సంతానం ఆద్య కాగా, ఇంకో అమ్మాయి అన్నా లెజినోవా పవన్ కళ్యాణ్ కూతురు అంటూ అందరూ అనుకుంటున్నారు. అయితే అన్నా లెజినోవాను పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ 2011లో వివాహం చేసుకున్నారు. కానీ ఇక్కడున్న అమ్మాయి ఆద్య వయసుతో సమానంగా కనిపిస్తోంది. దీంతో కొంత అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. నిజంగానే ఈ పాప పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అన్నా లెజినోవా సంతానమా, లేక పవన్ కళ్యాణ్ దత్తత తీసుకున్నారా? ఒకవేళ దత్తత తీసుకొని ఉంటే ఎప్పుడో ఈ విషయం మీడియా ముందు ప్రకటించేవారు కదా, ఎందుకు ప్రకటించలేదు? ఇలా పలు రకాల అనుమానాలు నెటిజన్స్లో వ్యక్తమవుతున్నాయి. మరి అసలు విషయం ఏంటో ఇప్పుడు చూసేద్దాం, వచ్చేయండి. ఇక వాస్తవానికి అన్నా లెజినోవా పవన్ కళ్యాణ్ను వివాహం చేసుకోకముందే ఇంకొక వ్యక్తిని వివాహం చేసుకుంది. ఆ వ్యక్తికి అన్నా లెజినోవాకి జన్మించిన పాపే ఈ అమ్మాయి. అయితే అతడి నుంచి విడిపోయిన తరువాత అన్నా లెజినోవా 2013లో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ను వివాహం చేసుకుంది. ఇక అన్నా మొదటి భర్త సంతానాన్ని పవన్ కళ్యాణ్ సొంత కూతురిగా స్వీకరించారు. ఈ క్రమంలోనే తన తల్లి అంజనీదేవి పేరు అలాగే తన పేరు కలిసేలా పోలేనా అంజనీ పవనోవా అని కూతురికి నామకరణం చేశారు. ఇదన్నమాట అసలు సంగతి. ఇక మొత్తానికైతే ఈ అమ్మాయి పవన్ కళ్యాణ్కి సొంత కూతురు కాకపోయినా ఈ అమ్మాయిని తన సొంత కూతురుగా చేసుకోవడంతో అభిమానులు ఇంకా ఉప్పొంగిపోతూ తమ అభిమాన హీరోపై ప్రశంసలు కురిపిస్తున్నారు. ఏది ఏమైనా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ మనసు గొప్పదని, అందుకే తన భార్య మొదటి భర్త సంతానాన్ని కూడా తన బిడ్డగా స్వీకరించడం ఎంతో ఆయన మరో మెట్టు ఎక్కారని అభిమానులు ప్రశంసిస్తున్నారు. ఇక ప్రస్తుతం పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తన ఇద్దరు కూతుర్లతో కలిసి దిగిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. ఏది ఏమైనా పవన్ కళ్యాణ్ పై ప్రశంసలు వెల్లువెత్తుతున్నాయి. ఇక ప్రస్తుతం వీరిద్దరు హీరోయిన్గా ఎంటర్ ఇస్తారా లేదా అనేది అభిమానులు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. చూడాలి ఏం జరగబోతుందో.